హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు చుక్కకూర మటన్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని, నేను ఈరోజు కడాయిలోనే చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్ లాంటిది ఏది వాడట్లేదు. సో ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ స్పూన్ పసుపు వేసి కలుపుకున్న తర్వాత నేను ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్న చుక్కకూరని వేసి కాసేపు ఉడకనిచ్చుకున్నాను. మూత పెట్టి ఉడికిచ్చాను. చుక్కకూర కంప్లీట్గా ఉడికి వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు నేను ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న మటన్ వేసి కాసేపు మూత పెట్టి అలా ఉడికించిన తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకొని, మటన్లో కూడా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి. ఇందులో హెవీ స్పైసెస్ ఏం వేయట్లేదు, నార్మల్గా క్విక్గా అయిపోయేలాగా చుక్కకూర మటన్ చేస్తున్నాను. సో ధనియాల పొడి వేసి మూత పెట్టి కాసేపు అలా ఉడకనిచ్చిన తర్వాత మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. మటన్ ఉడకాలి కదా. సో ఇప్పుడు నేను హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి కాసేపు ఒకసారి కలుపుకొని ఆ తర్వాత త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. అంటే మటన్ కొద్దిగా కం కొంచెం మునిగిన తర్వాత మునిగేంత వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను. అలాగే ఆ గ్రేవీ అంతా థిక్ అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఫైనల్గా మెంతి కూర కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా స్టవ్ పైననే ఉడికించుకున్నట్లయితే, ఉడికించి దించేసినట్లయితే ఎంతో ఎంతో యమ్మీ పుల్ల పుల్లని చుక్కకూర మటన్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, అందరికీ నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.